Welcome to Agmarks. రైతులకు అందుబాటులో ఎరువులు అందించేందుకు కేంద్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ప్రధాని నరేంద్ర మోడీ అధ్యక్షతన జరిగిన కేంద్ర మంత్రివర్గ సమావేశంలో 37,952 కోట్ల విలువైన న్యూట్రియంట్ బేస్డ్ సబ్సిడీ NBS స్కీమ్ను ఆమోదించారు. ఈ నిర్ణయంతో పెరుగుతున్న ఎరువుల ధరల భారం రైతులపై పడకుండా ప్రభుత్వం మోస్తుంది. గత కొన్నేళ్లుగా అంతర్జాతీయంగా ఎరువుల ధరలు బాగా పెరిగినప్పటికీ భారత రైతులు ఆ ప్రభావం ఎదుర్కోకుండా మోడీ ప్రభుత్వం భుజం కాసింది. రైతులు ఇబ్బంది పడకుండా ఉండేందుకు తయారీదారులకే సబ్సిడీ చెల్లించే విధానాన్ని కొనసాగిస్తోంది. ప్రధాని మోడీ అధ్యక్షతన జరిగిన కేంద్ర మంత్రివర్గ సమావేశంలో 2025-26 రబీ సీజన్ కోసం ఈ NBS పథకాన్ని అమలు చేయాలని నిర్ణయించారు. సుమారు 28 రకాల ఎరువులు ఈ పథకంలో కవర్ కానున్నాయి. వాటిలో diammonium phosphate, mono ammonium phosphate, muriate of potash, triple super phosphate, single super phosphate, potash derived from molasses, ammonium sulphate తదితరాలు ఉన్నాయి. అంతర్జాతీయ ధరలు పెరిగిన ప్రభావం నుంచి కంపెనీలను రక్షించేందుకు 37,952 కోట్లు కేటాయించారు. ఈ చర్యతో ఎరువుల సరఫరా నిరంతరంగా కొనసాగుతుంది. ఉత్పత్తిదారులకు కూడా స్థిరత్వం లభిస్తుంది. రైతులకు భారం లేకుండా కోవిడ్ సమయంలో అంతర్జాతీయ ధరలు రెట్టింపైనా కూడా రైతులు డిఏపి బ్యాగ్ 50 కిలోలు కేవలం 1,350 రూపాయలకే కొనుగోలు చేయగలిగారు. ప్రభుత్వం ఆ తేడా మొత్తాన్ని భరించింది. ఇప్పటికీ అదే ధరను కొనసాగిస్తోంది. రష్యా ఉక్రెయిన్ యుద్ధం తర్వాత కూడా సరఫరా అంతరాయం లేకుండా ఎరువులు అందించడంలో భారత్ ముందుంది. 2025 ఖరీఫ్ సీజన్లో తెలంగాణకు అంచనా అవసరం 9.8 లక్షల మెట్రిక్ టన్నులు కాగా కేంద్రం 10.28 లక్షల మెట్రిక్ టన్నులు సరఫరా చేసింది. అందులో 9.79 లక్షల మెట్రిక్ టన్నులు ఇప్పటికే అమ్ముడయ్యాయి. ఇది గత ఏడాదితో పోలిస్తే 13,000 టన్నులు ఎక్కువ. రాష్ట్రానికి సరిపడేటంత యూరియా అందించేందుకు ప్రభుత్వం దేశీయ ఉత్పత్తి ప్లాంట్లు, అంతర్జాతీయ దిగుమతులు రెండింటినీ వినియోగించింది. రామగుండం ఫెర్టిలైజర్స్ అండ్ కెమికల్స్ లిమిటెడ్లో ఉత్పత్తి పునరుద్ధరణపై కేంద్రం నిరంతర పర్యవేక్షణ కొనసాగించింది. ప్లాంట్ రోజుకు 3,850 మెట్రిక్ టన్నుల సామర్థ్యం కలిగి ఉంది. సాంకేతిక కారణాలతో ఆగిన ఉత్పత్తి అక్టోబర్ 2న మళ్లీ ప్రారంభమైంది. ప్రస్తుతం 90% సామర్థ్యంతో దాదాపు రోజుకు 3,500 మెట్రిక్ టన్నుల ఉత్పత్తి కొనసాగుతోంది. అందులో 45% ఉత్పత్తి తెలంగాణ రైతులకు కేటాయించారు. ఆగస్టు 14న హైడ్రోజన్ లీక్ కారణంగా ఉత్పత్తి నిలిచిపోయింది. విదేశీ నిపుణుల సాంకేతిక సహాయంతో సమస్య పరిష్కరించడంతో దసరా రోజున తిరిగి ఉత్పత్తి ప్రారంభమైంది. అక్టోబర్లోనే 1 లక్ష మెట్రిక్ టన్నుల ఉత్పత్తి, అందులో 45,000 ఎంటీ తెలంగాణకే కేటాయింపు లక్ష్యంగా RFCL ముందుకు సాగుతోంది. రామగుండం ప్లాంట్ తిరిగి రాకతో తెలంగాణ రైతులకు ఇది పెద్ద ఊరటగా నిలుస్తోంది. భవిష్యత్ సీజన్లలో ఎరువుల కొరత లేకుండా కేంద్రం సమగ్ర ప్రణాళికతో పనిచేస్తోందని అధికారులు వెల్లడించారు.